తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకత కలిగిన ఏలూరు జిల్లా కైకరం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తొంభై ఒకటవ వార్షిక షష్ఠి వేడుకలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. కైకరం హైస్కూల్ వద్ద స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నాగమ్మ తల్లి ఆలయంలో షష్ఠి మహోత్సవాన్ని పురస్కరించుకొని ఉమ్మడి పశ్చిమ, తూర్పు, కృష్ణా జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తెల్లవారుజాము నుంచి ఆలయానికి క్యూ కట్టారు. విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించారు. స్థానిక M L A Patsamatla Dharmaraju, A P APCOB chairman Ganni Veeranjaneyulu, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఆవరణలో వారం రోజుల పాటు నిర్వహించే షష్ఠి తిరునాళ్లకు ప్రత్యేకత ఉంది. రంగురంగుల దీపపు కాంతుల మధ్య రంగుల రాట్నాలు, వ్యాపార అంగళ్లు సందడి చేస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కైకరం హైస్కూల్ వద్దనున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నాగమ్మ అమ్మవారి తొంభై ఒకటవ షష్ఠి తిరునాళ్లు వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పామర్తి సత్యనారాయణ, సర్పంచ్ సలగాల గోపి, లింగంపల్లి శ్రీనివాసరావు, గ్రంథి వాసు, గురువెల్లి నాగేశ్వరరావు, గన్ను రాంబాబు, సానం రామాంజనేయులు, సాలి శ్రీనివాసరావు, లచ్చిరెడ్డి శ్రీనివాసరావు, సానం ఏడుకొండలు, గూడవల్లి సీతయ్య, బేతాళం శ్రీకాంత్, గంజి రమేష్, పుప్పాల దుర్గారావు, యొగ్గిన చరణ్ తదితరులు పాల్గొన్నారు.
తీయనే తీయనే.
వ్యూ బాగుందా?
నువ్వు బాగా తెస్తావనే.
అమ్మా, ఈ జన్మకు చాలు.
నా పేరు సరగాల గోపి, నేను కైకరం గ్రామ సర్పంచ్. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కైకరం గ్రామంలో తొంభై ఒకటో షష్ఠి మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవం ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఆరో తారీఖు రెండో తారీఖు వరకు ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క షష్ఠి మహోత్సవాన్ని అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ప్రతిరోజు ఫస్ట్ రోజు ఒక ఏడు వేల మంది అన్నదాన కార్యక్రమంతో స్టార్ట్ చేస్తామండి. ప్రతిరోజు ఈవినింగ్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, సినీ ఈవెంట్ కానీ, ఆర్కెస్ట్రా ప్రోగ్రాలు కానీ, డాన్స్ డాన్స్ కానీ జరుగుతాయండి. కమిటీ ఆధ్వర్యంలో అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ సమక్షంలో ఈ యొక్క తొంభై ఒకటో షష్ఠి మహోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఉంగుటూరు నియోజకవర్గం శ్రీ పచ్చమట్ల ధర్మరాజు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మా స్టేట్ వార్తా చైర్మన్ అయినటువంటి గన్ని వీరాంజన్ గారి ఆధ్వర్యంలో, మా ఏలూరు పార్లమెంటు పుట్టా మహేశ్వరం ఆధ్వర్యంలో, ఈ యొక్క జడ్పీ చైర్మన్ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమం ఎంతో బాగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు అందరికీ కూడా తొంభై ఒకటో షష్ఠి మహోత్సవం శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలు. ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి శ్రీకారం మేము కళ్యాణంతో శ్రీకారం చుట్టామండి. నైట్ తొమ్మిది ఇరవై ఐదు నిమిషాలకి కళ్యాణ ముహూర్తం పెట్టాం శ్రవణ నక్షత్రంలో. కళ్యాణంతో స్టార్ట్ అయ్యి రెండు గంటన్నర నుంచి భక్తుల్ని, గ్రామస్తుల్ని అందరినీ కూడా జిల్లా నలుమూల నుంచి వచ్చిన భక్తులందరినీ కూడా పాలు పోసుకున్న పుట్టలో అమ్మవారిని దర్శించుకునే కార్యక్రమం మేము మొదలు పెట్టామండి. మొదటగా ఈ కార్యక్రమం పుట్టింటి వారు అత్తింటి వారితో కార్యక్రమం మొదలయ్యి తర్వాత కళ్యాణం భక్తుల్ని అలాగే గ్రామంలో భక్తులతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అలాగే ఈ రోజు షష్ఠి సందర్భంగా ఎన్నో రకాల కల్చరల్ యాక్టివిటీస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వేలాది మంది భక్తులు ఈ తీర్థాలకు తరలి వస్తున్నారు. మరి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేశామండి. డిపార్ట్మెంట్ వైజ్ కానీ, శానిటేషన్ వైజ్ కానీ, అలాగే భక్తులకి అన్నదానంలో భాగంగా ఈ రోజు ఎనిమిది ఎనిమిది వేల మందికి అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతుందండి. ఇలా ప్రతి సంవత్సరము కూడా అంగరంగ వైభవంగా షష్ఠి ఉత్సవాలు మేము నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా మేము నిర్వహిస్తున్నందుకు మేము ఎంతో సంతోషంగా ఉన్నామండి. ఈ ఉత్సవాన్ని మేము ఏడు రోజుల పాటు కొనసాగిస్తాము. ఉత్సవం అనంతరం గ్రామంలో గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవం అనంతరం తెప్పోత్సవం కూడా ఉంటుంది. దాని తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. దాంతో ఈ షష్ఠి ఉత్సవాలకు మేము ముగింపు పలుకుతాము. ప్రతి సంవత్సరం కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఈ కైకరం గ్రామంలో జిల్లా నలుమూల నుంచి వచ్చే భక్తులతో ఈ విధంగానే కళకళలాడుతూ ఎంతో సంతోషాన్ని మాకు ఇస్తుంది. కాబట్టి మేము కూడా ఈ ఆనందంలో భాగస్వాములైనందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ధన్యవాదాలు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.